అమీర్పూర్ మున్సిపాలిటీ ఐలాపూర్ తండాలో డబ్బులు డిమాండ్ చేస్తూ బెదిరింపులకు పాల్పడుతున్న రిపోర్టర్ సంతోష్ నాయక్ని బట్టలు ఊడదీసి స్తంభానికి కట్టేసి చితకబాతికిన స్థానికులు.
ఇప్పుడు నేనున్నా బట్టే బతికినాం. ఖైరా कुछ नहीं बोलना, थोड़ा है कोई नहीं बोलना, इसका काम करने का टाइम है जब करेंगे.
ఏంటన్నా, ఏమైంది భయ్?
నువ్వు నాకు ప్లాట్ అడిగినావా?
ఆగు, ప్లాట్ అడిగినావా?
నేను నీకు ప్లాట్ ఇచ్చిందా వంద గజాలు?
చెప్పు, నువ్వు నిజాలు చెప్పేసి.
అందరు వినాలి. నేను వంద గజాలు ప్లాట్ ఇచ్చిన, ఈ భార్య పేరు మీద చేసుకున్నా, నా దగ్గర డాగేసి వంద గజాల ప్లాట్ రిజిస్ట్రేషన్ చేపించి ఇచ్చిన, అపార్ట్మెంట్ కట్టుకుండు. నాకు ఒకటిన్నర అపార్ట్మెంట్ ఇంటికి వస్తే ఆ డెవలప్మెంట్ వంద గజాలకు మళ్ళీ సగం ఫ్లాట్ ఎక్కువ నా దగ్గర నుంచి నాలుగు లక్షలు ఇచ్చి అది సగం ఫ్లాట్ కూడా పదిహేను లక్షలు తీసుకున్నా.
డబ్బులు పెట్టి కొన్నా అన్నది
అది సగం అబద్ధాలు మాట్లాడకు నువ్వు, ఒట్టు తిని చెప్తా.
నాలుగు లక్షలు ఇచ్చినా కన్నా.
నాలుగు లక్షలు సగం ప్లాట్ వస్తుందా?
అవునా అన్న?
పదిహేను లక్షలది ప్లాట్ నువ్వు నాకు అది నలభై లక్షల ప్లాట్ పోతుంటే నువ్వు నాలుగు లక్షలు ఇచ్చినావా లేదా ఇరవై లక్షలు జాగలా?
అవును, నేను డబ్బులు ఇచ్చినా కదన్నా.
నాలుగు లక్షలు ఇచ్చినావా ఇరవై లక్షలు ఇచ్చినావా?
వీడు ఏం చేసిందంటే చెప్తా వినండి.
అదొకటి. మొన్న మొన్న ఏమన్నాడు తెలుసా?
కాదన్న, ఇప్పుడు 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 ఇదేందన్న, ఇదేంది?
ఇను ఇది ఇది ఏంటంటే వచ్చి పిలిచి ఊరికి వచ్చి ఊరలో అన్ని ఈ కులగొట్టినావు మన కంప్లైంట్ ఇచ్చి.
ఎవరు? నేను ఎందుకు కొట్టినా?
నువ్వు నువ్వే నువ్వే నువ్వు నువ్వు ఫోన్ చేసి నాకు నాకు ఫోన్ చేసి జర జర దూరం జరుగుతుంది నాకు ఫోన్ చేసి మీ ఊర్లో ఒక్క ఇల్లు ఉండొద్దు ఇను
తప్పన్నా అన్నా? అన్నా, బీతా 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 వక్తనే ఆతానా బీతా వక్తనే
ఏయ్, నక్కబారు, ठहरो. ఏయ్, ठहरो, ठहरो.
నేను చెప్తూ నేను ఈ ఫోన్ చేసి మీ ఊర్లో ఒక్క ఇను అన్నారు, మీ ఊర్లో ఒక్క ఇల్లు కూడా ఉండొద్దు, అన్ని కూలుతాయి, ప్రతి ఇల్లు ఒక్కొక్కడు నాకు ఇరవై ఐదు వేల రూపాయల లాగా ఇరవై ఐదు వేలు ముప్పై వేలు నాకు ఇంటికి ఇవ్వాలని.
అమ్మంది జాగా
ఇలా మా ఉప ఎక్స్ ఉప సర్పంచ్ కి కూడా ఈయన ముప్పై వేలు ఇవ్వాలని ఇలా పొద్దుగాల నుంచి టార్చర్ పెట్టిండు. ఫోటోలు ఇంట్లో అందరి ఊర్లో ఫోటోలు తీసుకుంటా కిరికి నేను మొత్తం మీకు అపార్ట్మెంట్లు ఇట్లా అన్ని కూలగొడతా, అవన్నీ కూలగొడతా.
తప్పన్నా
ఇక అబద్ధాలు చెప్పకు.
एक मिनट,
తప్పన్నా.
लोग रिपोर्टर సార్ ఆగు.
కరెక్ట్ అన్న. అన్న అన్న ఏదో పద్ధతి కాదు, పద్ధతి కాదు అన్న, ఇది పద్ధతి కాదన్న.
ఏయ్, దాదా, అరే, ఆగు. అరే,
ఏం చేస్తావు ఏం చేస్తావు నువ్వు ఏం చేస్తావు?
ఏ, ఆగు. ఏమని రాసినవరా? నేను కేసులున్నా, ఆయన కేసులో మొన్న కేసు బుక్ అయింది, ఎంఆర్ఓ బుక్ చేసింది, ఆయనకు శిక్ష పడుతుంది.
నేను
రైట్,
నేను ఎందుకు రాసిన అన్న?
ఇక చూడు, కోర్టు ఆర్డర్ ఎప్పుడు వచ్చిందిరా?
చెప్పిస్తే చెయ్యి చెంప మీద వేస్తాను నేను మళ్ళీ.
ఆగు, నువ్వేం కోర్టు ఆర్డర్ ఎప్పుడు వచ్చి చెప్పు అందరికి.
అన్నా,
ఇరవై ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు రోజున కోర్టు ఏం చేసింది?
మన బిల్డింగ్లు అన్ని ఇల్లు ఇరగనికి కూడా
నేను రాస్తే
ఇనురా,
ఇదే కారణం.
చూపి అన్నా నాకు.
ఇను ఉన్నదిరా, ప్రూఫ్ ఉన్నది. ఇప్పుడు కార్లో తెప్పిస్తున్నా కదా. ఇగో ఇక్కడ ఏమున్నది? In the present case, as seen from the above provision of it is the clear that the court is prohibited from the taking cognizance except on a complaint made by the uh, made by the authorities under the above provision. Therefore, the proceedings against the petitioner are liable to be quashed.
అంటే నీ నీ అయ్య సంపాదించిందా, సంపాదించిందా?
కొట్టేసిరా? ఇది ఒక్క నిజం. నేను ఏయ్ ఆగురి, ఆగు, ఆగు, ఆగు,
ఆడలు కొట్టని, ఆడలు కొడితే ఏమవుతుంది?
నీ అయ్య
విను, విను, ఖైరత్ ఖైరత్.
ఆడలు కొట్టని, ఆడలు కొడితే మంచిగా ఉంటుంది కదా, అవునా కదా?
ఇగో ఓయ్ ఆగు. ఈడేముంది మళ్ళా? Accordingly the criminal petition is allowed and the
నేను బొమ్మడిది కూడా ఉన్నాడు కదా, అని కూడా పడుతుంది.
అవునా, నాకేం దానికి నాకేం సంబంధం అన్న?
బనల్ కొట్టేసిరా? ఇగో
దానికి నాకేం సంబంధం?
नहीं नहीं इसके साथ इसका साला भी आया था.
అరే
అన్న, దాన్ని నాకేం సంబంధం అన్న?
మాట్లాడక చూడు. The brief facts of the case are respondent number two. De facto concern lodged a complaint before the police stating S Gauri Vatsala, Tahsildar Ameenpur Mandal, sent a letter. కొట్టేసిరా? ఆగు.
అన్న, దాన్ని అవునా, దాన్ని నాకేం సంబంధం అన్న?
ఆగు. ఆగు. నువ్వు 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 చేయి, నువ్వు కట్ చేయాలి.
అన్న కంప్లైంట్ ఇవ్వండి అన్న, పోలీస్ ఆయన ఇక్కడ వచ్చి వచ్చి అరాచకం చేసి నన్ను పెద్ద రావాలని పెట్టి అంత ఇంకొకటి
సంబంధం మీ ఇస్తే ఇవ్వండి అన్న, దాన్నే లేదు.
రై, నువ్వు ఆ రెండు ఆడ మూడు కాంప్లెక్స్ కూలగొట్టించినావు కదా, డిసైడ్ పోయింది.
నేను నేను ఎందుకు చేస్తా అన్న? నాకు
ఈడే ఈడే ఈడే
ఆగయ్, ఆగా, ఇగో నేను
నాకేం సంబంధం అన్న?
అది బ- అరే ఇంకోటి నీకు నేను ఇల్లు ఒకటి బిఎస్ఆర్
ఏయ్ ఏక్ మినిట్,
అన్న నా- నా- అన్న నాకు నాకు సంబంధం లేదన్న.
కాలనీ విను అండర్ రికార్డ్
ఏక్ మినిట్. ఇగో ఇంత పెద్ద ఆర్డర్ తెచ్చినావు. నీ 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 నీది ఇప్పుడు ఇలా బొంద పెడతారు ఈ ఆర్డర్లో. ఇగో ఏ రోజు వచ్చింది? ఇరవై ఏడు తొమ్మిది ఇరవై.
అవును, ఓకే అన్న. నేను నేను ఏమైనా రాసినానా? ఇది నా- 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 నన్ను ఎందుకు అంటున్నావు అన్న?
వినరా, వినరా, ఈరోజు అరే
నువ్వు ఎందుకు వచ్చినావు రియల్?
ఆ?
ఇగో అచ్చి
ఎందుకు వచ్చినావు?
అన్న, ఈడ ఇంటి నెంబర్లు అలాట్ చేస్తారని వచ్చిన.
ఏయ్ ఒక నిమిషం. ఎందుకు చేస్తే తీరా
నీకేమవుతుందిరా? నీ అయ్యదా? నీ అమ్మదా? కొట్టుర్రి ఇప్పుడు, కొట్టుర్రి కొట్టుర్రి ఇప్పుడు కొట్టుర్రి. ఇ- ఇల్లు ఇల్లు నంబర్ ఇవ్వద్దంట. అంటే ఊరోళ్ళు రోడ్లు ఉండాలా కాదురా?
రోడ్లు.
రోడ్డు మీద ఉండాలా? జర వీడియో కెమెరాలు బంద్ చేసి కొడదాం.